హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఎందుకో నాకు కొత్త విషయం తెలిసింది, అందుకు ట్రై చేద్దామని నేను చూస్తున్నా. నిప్పట్లు టీలో కలుపుకొని తింటారంట. ఇదేదో టీలో ఏంది బ్రెడ్ లేకపోతే బిస్కెట్, భక్షం అలాంటివి తినడం చూసాను, కానీ కారం తినడం ఫస్ట్ టైము. తెలంగాణ వాళ్ళు ఎక్కువ తింటారంట, నాకు తెలియదు, ఫస్ట్ టైం తెలిసింది. జస్ట్ ట్రై చేస్తున్నా నేను కూడా, ఎలా ఉంటుందో చూద్దాం. నాకు వేరే వాళ్ళు చెప్పారు, అస్సలు తెలియదు నాకు టీలో ఇలాంటివి తింటారని, కారం తింటారని. నేనైతే స్వీట్ తిన్నాను, బిస్కెట్ తిన్నా, భక్షం తిన్నాను, కానీ బ్రెడ్ తిన్నా. ఇట్లా నిప్పట్లు తినడము, మిక్చరు ఇలాంటివి తినడము నాకు తెలియదు. మీకు ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, అయితే నాకైతే తెలియదు, ఫస్ట్ టైం తింటున్నా. చూద్దాం. ఎవరి సైడ్, మా సైడ్ అయితే మాకు ఇలా అలవాట్లేదు, తెలంగాణ వాళ్ళు తింటారంట. ఆంధ్ర సైడ్ అయితే ఎవరు తినిన వాళ్ళు అయితే నేను చూడలే. ఎవరిని ఉంటే కామెంట్ చేయండి. ఓకే, నిజంగానే తెలియదు నాకు.